బీజేపీ నేత సామ రంగారెడ్డి ఆధ్వర్యంలో వాటర్ బోర్డు ఆఫీస్ వద్ద నిరసన చేపట్టారు. హైదరాబాద్ బీఎన్ రెడ్డి నగర్లో మురుగునీరు రోడ్డుపై ప్రవహిస్తుందని ఆందోళనకు దిగారు. బోర్డు ఆఫీస్లోనే బైఠాయించి గ్యాస్ పొయ్యిపై వంట చేసి నిరసన తెలిపారు. గత కొన్నేళ్ల నుంచి అవుట్లెట్ లేని డ్రైనేజీ సిస్టంతో ఎన్నో ఇబ్బందులు పడుతున్నామని సామరంగారెడ్డి అన్నారు. గతంలో ఫారెస్ట్ ఏరియాలోకి డ్రైనేజీ నీరు వెళ్లకుండా బ్లాక్ చేసినప్పటికీ కూడా సమస్య ఎదుర్కొంటున్నామని అధికారులు స్పందించి సమస్యలు తీర్చాలని వారు డిమాండ్ చేశారు.
అక్రమంగా మూసిన డ్రైనేజ్ లైన్ వెంటనే వాటర్ వర్క్ జీఎం. అదేవిధంగా అల్మాస్కు సంబంధించిన తిరుమల కాలనీ కానీ, అదేవిధంగా వినాయక హిల్స్, చుట్టుపక్కల కాలనీ, ఇది మొత్తం కూడా డ్రైనేజ్ లైన్ మొత్తం కలిపి సిరిపురం కాలనీ గుండా ఫారెస్ట్లోకి ఎంటర్ అవుతున్నది. అయితే గత 25 సంవత్సరాల పూర్వం వేసిన కాలనీ, నిన్న మొన్న వచ్చిన కాలనీస్ కాదు. 25 సంవత్సరాల నుంచి వాటర్ పోతా ఉన్నది. దీని మీద అనేక పర్యాయాలు కాలనీ అధ్యక్షులు కానీ, కాలనీ అసోసియేషన్స్ కానీ చాలా మంది కూడా దరఖాస్తు పెట్టుకున్నారు. మా డ్రైనేజ్ సమస్య కోసం, దీని శాశ్వత పరిష్కారం కోసం మీరు దీని మీద సత్వర చర్యలు తీసుకోవాలని జలమండలి కానీ, గతంలో ఉన్న జిహెచ్ఎంసీ కానీ. కానీ 25 సంవత్సరాల నుంచి వారికి పట్టదు. గత నెల 10 రోజుల కింద, నెల కింద దీని మీద జాయింట్ యాక్షన్ కమిటీ కూర్చొని, అంటే వీళ్ళు దీని మీద దీన్ని యాక్షన్ తీసుకోవాలని చెప్పడం జరిగింది కాలనీ వాసులందరూ. అదేవిధంగా
కార్పొరేటర్లకు చేసినాము. మాకు విజ్ఞానపురి కాలనీ ఎట్లా ఉందంటే కింద సాగర్ కాంప్లెక్స్, మేమేమో పైన ఉన్నాం. వాళ్ళకి ఇబ్బంది కలగంగానే అదంతా కూడా తీసుకొచ్చి మా మీద వేస్తున్నారు. మేము ఇదే విషయాన్ని కార్పొరేటర్కు దాదాపుగా చెప్పినాం. ఈ రోజు కూడా ఇప్పుడు కూడా కార్పొరేటర్ వచ్చినారు. మేము అన్ని ట్యాక్సులు ఇప్పుడు వాళ్ళు లేడీస్ చెప్పినట్టు మేము ఒక్కొక్క రూపాయి కూడా పెట్టుకుని ఇల్లు కట్టుకొని మా అవస్థలు మేము పడి ట్యాక్స్ ఎంత వేస్తే కూడా అంత ట్యాక్స్ పే చేస్తున్నాం. ట్యాక్స్ పే చేసినప్పుడు డ్రైనేజ్ నీళ్లు ఇవ్వాల్సింది ప్రభుత్వం యొక్క వ్యవస్థనే. మరి డ్రైనేజ్ మధ్య మధ్యన ఇదే సమస్య. ఫారెస్ట్ వాళ్ళు
హీరో రాజ్.